Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
First class. రే విక్కీ, నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావురా.
Won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh.
నిజంగానా?
నిజం రా, నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు.
ఫస్ట్ క్లాసా? నా బంగారు కొండ.
వీడు ఫస్ట్ క్లాసా? ఒక్కరోజు కూడా College మొహం చూడలేదు. వీడు ఫస్ట్ క్లాస్ అంటే?
యాహూ!
ఏ!
అమ్మా, అమ్మా.
ఏంట్రా, ఇక్కడే ఉన్నా.
అమ్మా, డిగ్రీ సిటీలో చదువుతానమ్మా, నాన్న చెప్పి ఒప్పించవే ప్లీజ్.
మెల్లగా చెప్పురా, నాన్న వింటారు.
ఏరా, నీకు సిటీ చదువులు కావాలా? మీ బాబేమైనా లక్షల ఆస్తులు సంపాదించాడనుకుంటున్నావా? మీ తాత నాకిచ్చింది ముష్టి 30 సెంట్లు, అది బీడుపడిన పొలం. ఊరు బయటున్న ఆ పొలానికి ఇంట్లో ఉన్న నీకు పెద్ద తేడా ఏమీ లేదు.
నువ్వు ఆగరా.
మూసుకొని నేను చెప్పిన కాలేజీలో చేరి బుద్ధిగా చదువుకో. మా కోసం కాదు, నీకోసం.
ఛ, నేను ఎప్పుడూ ఇంతే.
నానా విక్కీ, విక్కీ, ఏంటండి ఇలా చేశారు?
Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, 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 ooh.
It's a beautiful day.
BSc class room ఎక్కడా?
బిఎస్సియా? ఫాలో మే.
లెక్చరర్ ఏమోనే.
అవునా?
Hi, excuse me.
Hi.
BSc class room ఎక్కడ?
బిఎస్సీనా?
యా.
నేను సేమ్ క్లాస్, రండి చూపిస్తా.
ఓకే.
బిఎస్సియా? నా క్లాసే. ఎస్.
హాయ్. నీ dress sense super.
Thank you.
Welcome.
Good morning sir.
Good morning everyone. Welcome to our college. I am Sunta.
May come in sir?
రాంగ్ టైంలో ఎంటర్ అయినట్టున్నాను.
Silence. I am Sunteswararao. I will teach English.
Oh my God.
First day, first class, late. Get in.
అబ్బా, First డేనే గాలి పీకేసాడే. ఇంట్రెస్టింగ్ మ్యాటర్లో ఉంది, బాగా స్టడీ చేయాలి.
Okay, introduce yourselves.
Myself Komali sir. This is Roja sir. I'm Neeraja sir.
My name is Devi sir.
Sorry for the late, I'm Vicky.
No, sit. I know you from 5 years.
ఇదిరా బ్రేకింగ్ న్యూస్ అంటే.
Okay students, see you tomorrow. Bye.
Hi, I'm Potraj and the most senior student in this campus.
వీడికి పోతురాజు కన్నా ఫుక్కురాజు అని పెట్టాల్సింది, వెరైటీగా ఉంటుంది కదా. హాయ్, నా పేరు అత్తిబత్తుల పరందాములు, కానీ అందరూ నన్ను అబద్ధాలు అంటుంటారు.
మాకు మాత్రం నిజాలే చెప్పే.
నా పేరు మల్లేష్. నల్లగా ఉంటాననే అందరూ ముద్దుగా నల్లేష్ అంటారు.
I'm Potraju. అందరూ నన్ను షార్ట్గా పొరా అంటారు. అదిగదిగో ఆ బ్లాక్ నేను పే చేసిన ఫీజులతోనే కట్టారు. ఇప్పటికే ఆ బ్లాక్ నుంచి 3 బ్యాచ్లు పాస్ అవుట్ అయ్యాయి. నేను మాత్రం పోలేదు. ఒకే క్లాస్లో ఒకే బెంచ్ మీద కూర్చొని అవే పాఠాలు వింటూ గత 5 సంవత్సరాలుగా కాలం గడిపేస్తున్నాను. ఇది ఈ కాలేజ్కి నాకున్న అటాచ్మెంట్.
తీసుకోరా.
సారీ, నాకు సిగరెట్ అలవాట్లేదు.
మేం పుడుతూ పుడుతూ ఏం నోట్లో సిగరెట్ పెట్టుకొని పుట్టామా ఏంటి?
ఏదో కాలేజీలో ఫ్రెండ్స్తో సరదాగా అంతే.
ఏంట్రాయుడు?
రెండు పఫ్ఫులు మావా.
నాకు మాత్రం హ్యాబిట్స్ లేవు.
మనోడు సినిమా కన్నా ఇంటర్వెల్లో వచ్చే ముఖేష్ అడిగి బాగా కనెక్ట్ అయిపోయాడు రా.
వీడొకడు.
వావ్, ఇప్పుడు రా బావా College కాలొచ్చింది.
కలే కాదు మామా, కలరింగ్ కూడా వచ్చిందిరా.
కలరింగే కాదు మామా, తర్వాత మీ జోబులో ఇది కట్ అవుద్ది.
ఏందది?
పర్సు.
పర్సా?
రాజ్యం గెలిచినోడు రాజవుతాడు, యుద్ధం గెలిచినోడు వీరుడవుతాడు, అమ్మాయి ప్రేమ గెలిచినోడు అమర ప్రేమికుడవుతాడు, అమర ప్రేమికుడవుతాడు.
నీ బొంద దేవర్స్ అవుతాడు.